సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Naveen Yadav. ఇలా మన వీడియో ఏంటిదంటే, మన గొర్రెలు అయితే చాలా ఖరాబ్ అయినాయి. ఎందుకు ఖరాబ్ అయినాయి, ఏ విధంగా ఖరాబ్ అయినాయి, ఎందుకు అసలు ఎట్లా ఇట్లా ఎందుకు అయినాయి అని అయితే మన మామని అయితే అడిగి తెలుసుకుందాం. ముందుగానైతే మనం గొర్రె పిల్లలు వేసుకొని అయితే పోదాం. మన గొర్రెలు అయితే మందకు పోయినాయి. అలా అయితే మనం అయితే ఇప్పుడు ఇడుసుడు కొద్దీ అయితే డైరెక్ట్ ఎండిపోయిన బర్రెలకైతే అయితే పోదాం. చూడండి, నేను మన గొర్రెలు అయితే మందకు వచ్చినాయి. అత్తే ఇగో ఈ పిల్లలకైతే ఎండ కొడుతుందని మన మామ అయితే సిద్దరి కప్తాడు పిల్లలకు ఎండ కొట్టకుండా. ఇక పిల్లలకైతే నీడ వచ్చింది మంచిగా చల్లగా. ఇక మన గొర్రెలు అయితే ఇడ్చుకొని పోతాను డైరెక్ట్. ఇక పిల్లలు వేసినాం, మంచిగా చదివినాం అన్నీ, ఎందుకంటే ఎండ కొట్టకుండా మంచిగా. తీ తడకది ఇక. ఏంది మా గుర్రానికి గిట్ట ఖరాబ్ అయినాయి?
మరి ఏం చేద్దాం, చేనులు కొన్నాం. చేనులు మేపుతాను ఇప్పుడు 2 నెలలే. మొత్తం మక్క చేనులు, ఎకరం అంత వరి తీసుకున్నాం. పొద్దు మాపు మేసినా ఒక అట్నే ఉంటాయి బొక్కలు.
ఎందుకట్లా మరి, అన్న ప్రాబ్లమా లేదా?
మంచిగా లేదు, వాటికి నట్టలు నట్టినాయి, సూదులు వేద్దాం అంటే సూదులు వత్తలేవు.
మొన్నటిదాకా పెడతారు కదా టానిక్లు.
ఆయన నట్ల మందు పని చేస్తలేదుగా. మన గొర్రెం కొత్త అన్ని నట్టలు వెళ్తాయి.
అన్ని ఆ నట్టలే ఉన్నాయి. ఎంత మేపినా కానీ గదే బొక్కలు ఏర్పడుతున్నాయి గొర్రె అన్ని. ఇప్పుడు అందాజ ఎన్ని చేనుల దాకా కొన్నారు?
7-8 ఎకరాలు దాకా కొన్నాం.
7 ఎకరాల దాకా కొన్నా కానీ ఇప్పుడు ఎంత ఏడిచింది, ఎంత ఉన్నది ఇంకా?
2 నెలలు. ఇంకా ఎకరం చేను ఉన్నది, ఇంకా 2 ఎకరాలు దాకా ఉంటుంది. ఇగో ఇది ఎకరం. ఇప్పుడు ఈ గొర్రె మేసేది.
ఈ గొర్రె మేసేది ఎకరం, మొక్కజొన్న ఇంకొక ఎకరం, పొలం వరి ఎకరం, 3 ఎకరాలు అంతా.
ఎకరం.
3 ఎకరాలు వాన పడేదాకా మేయాలి.
వాన పడదాకా మేస్తే మేస్తాయి కానీ మేసినాక అంతే, మేయకున్నాక అంతే ఉంటాయి.
ఎంత మేపినా, ఈ రోజు చేనులు మేపినా గట్టిగా ఉంటాయి.
కనబడుతుందా?
అట్టి బొక్కలే ఉన్నాయి వాటికి.
మరి వట్టి గొర్రె మంచిగా ఉన్నాయి, మా చేను మేసినా అని పక్క వాళ్ళు.
ఈ చేనులు మేసిన ఓ తీరుగున్నాయి, అట్టి చిలకలు మేసిన అని అవన్నీ ఓ తీరుగున్నాయా?
మరి ఏంది కావచ్చు చెప్పాలి. గొర్రె కష్టాలు ఏందో ఈ గొర్రె గురించి చెప్పాలి మాకు. మళ్ళీ ఆ చేనులకు మళ్ళీ పెట్టండి. ఈ గొర్రె ఎంత మేసినాక అంత ఉంటానే. మరి గొర్రె కాడలు కొద్దిగా దేని గురించి అయినా మందులు ఏమన్నా ప్రాబ్లం ఏమన్నా నట్ల మందుల సూదుల అవి ఉంటే మాకు సుధా దీనికి కామెంట్స్ పెట్టండి సెల్లుకు. అందరికీ గొర్రె కాడలు అందరికీ హాయ్ ఫ్రెండ్స్.
ఇక పోతానా మనం డైరెక్ట్ వరిలోకే పోతాను గొర్రెలు సీదా. ఎందుకంటే ఇక పిల్లలు వేసుకొని అన్నీ కూడుకొని అంత చదువుకునేసరికి ఒకటైతుంది. 1 గంటలకి మళ్ళీ ఇక్కడ ఏం మెత్తాయి అని డైరెక్ట్ అయితే వరిలోకే పోతాను మన గొర్రెలు ఎండిపోయిన వరికి. హాయ్. సో మనం అయితే వచ్చిన ఎండిపోయిన వరిలకు, డైరెక్ట్ ఎండిపోయిన వరిలకు ఆడి ఎండిపోయిన వరిలో ఇచ్చిపెట్టినా ఇక మేస్తానే మంచిగా. ఇలా వరిలోకి వచ్చినాక చూద్దా గొర్రెలు ఆట ఆడతానని అవి ఒక్క కాడ తింటలేవు, ఉంటలేవు. హాయ్. ఇటు కొడితే అటు ఉరుకుతానే, అటు కొడితే ఇటు ఉరుకుతానే. మా ఒకటే మరేసుడు మరేస్తాను ఇక. ఇటు బర్రె తినక ఇటు బయటకు వస్తానే. హాయ్.
గొర్రె బక్క తింటానే, రోజు చేనులో తింటానే, అయినా కానీ ఇక బొక్కలే తేలి ఉంటానే. ఆయ్! ఈ ఎంత మక్కువ చేనులు మేపుతానో, ఇటు ఎండిపోయిన వరి, బొబ్బర పుల్లు ఇవన్నీ ఎంత మేపినా కానీ దేని బొక్కలు దానికే లెక్క పెట్టచ్చు. ఒకటి, రెండు, మూడు అనుకుంటా. ఇవి అవ్వ గొర్రెకున్న వారైతే గింతగానం ఖరాబ్ అవుతానే ఎందుకో తెలుస్తలేదు. మొత్తం బొక్కలే తేలినాయి. గొర్రెకైతే చూడు ఎట్టున్నది ఇది. మొత్తం బొక్కలే తప్పించి ఏం లేవు, అంత మాంసం కూడా లేదు, అట్లున్నాయి గొర్రె. ఇంతగానం మంచిగా మేపుతాను, టైం టు టైం ఇడతాను, ఇంకా మందులు పెట్టినా సుతా ఇట్నే అవుతాను. ఇది ఎందుకు అనేది తెలుస్తలేదు. నీ అమ్మ గొర్రెలు కాసి లాభం లేదు, ఏం లేదు. ఎండనక నీడనక కాస్తే ఇదే గోస. ఆయ్! ఈ బర్రెలను అయితే ఎంత మర్రేసినా గొర్రెలు ఆగుతూనే లేవు. ఓ పక్క ఇటు మర్రెత్తా అంటే అటు ఉరుకుతానే, అటు మర్రెత్తా అంటే ఉరుకుతానే. ఇక ఇప్పుడు మళ్ళీ అటు సైడ్ పోతానే. ఇటు బర్రెల మెత్తే అని ఇటు మర్రెత్తే అటు పోతానే. హాయ్ హాయ్. అమ్మ ఇంతగానో మేపినా గొర్రె అయితే ఇంత ఘోరంగా ఖరాబ్ అయితే అసలు అనుకోని అయితే. హాయ్. హైడి. గొర్రెలు అయితే ఇక నీళ్ళ కురుకుతాను. నీళ్ళని తాగుతానే మంచిగా చల్లగా. ఈ మొక్కజొన్న చేను అయితే మనం స్టార్టింగ్లో ఫస్ట్లో కోసినప్పుడు ఓడిసిపోయిన మొక్కజొన్న మళ్ళీ ఇలా గరక ఎగిరొచ్చింది. మన సైడ్ కొద్దిగా గరక ఎక్కువ ఉంటుంది. ఈ గరక ఎగిరొస్తే మళ్ళీ ఇల్లనే మేపుతాను. ఇది ఇక్కడ ఊరు పొంటి ఉంటుంది, దగ్గరనే ఉంటుంది. దగ్గర ఉంటే ఇక ఇట్లా నీళ్ళ పెట్టుకొని ఇటు సైడ్ వస్తే ఇక ఇలా ఈ గరక పొల్లు ఇట్లా ఈ ఆకు తింటాను, ఈ పూతల ఆకు తింటాను. ఆయ్! మస్తు ఖరాబ్ అయినాయి గొర్రెలు అయితే, ఘోరంగా ఖరాబ్ అయినాయి. ఇక గొర్రెలు అయితే రోడ్డు పొంటి కొట్టుకుపోతాను. పొయ్యి అయితే ఇక అటు మేపాలి, అట్లా పోవాలి, అటు పోయి అటు ఇక చాలా దూరం పోయి మేపుకొని మళ్ళీ అటు అట్లా అట్లా తిరుక్కుంటా 4 గంటల వరకు చేనులోకి రావాలి. ఆయ్! ఆడి గొర్రె. రోడ్డు పొంటి ఇబ్బంది పెడతాను ఈ గొర్రె. మంచిగా ఇగో ఇలా గూళ్ళు వేసిన దాంట్లో ఎగిరొచ్చింది గడ్డి. ఇలా మంచిగా తింటాను ఇక. ఆట ఆట ఆడతాను ఇలా, ఇలా చల్లగా పడుతుంది, మంచిగా ఎగురుకుంటూ ఎగురుకుంటూ పోతాను.
ఇక గొర్రెలను అయితే నీళ్ళ కొట్టుకుపోతాను. ఇది రెండోసారి. ఇప్పుడు టైం అయితే 3:30 అవుతుంది. ఈ 3:30కైతే నీళ్ళు అయితే పెట్టాలి గొర్రెలకు. నీళ్ళు తాగుతాయి మంచిగా. పోతాను ఇక కరెంట్ పెట్టి నీళ్ళు పెట్టాలి. మన గొర్రెలు అయితే ఇక మక్క ఉన్న చేనులో తోలినాం, మళ్ళీ చేను మాట్లాడినాం, ఇలా తోలినాం. ఇది ఇదివరకే మాట్లాడినా మళ్ళీ ఇంతవరకు ఇలా అడుగు పెట్టకపోతే మంచిగా మేస్తాను గొర్రాన్ని. ఇంత మేపినా కానీ మస్తు ఘోరంగా అంటే ఘోరంగా ఖరాబ్ అయినాయి, బక్కగా అయినాయి, కట్టె పుల్లలు అయినట్టు అయినాయి. ఎందుకో తెలియదు. ఇంతగానో ఆసరణ ఇంత మనం మంచిగా మేస్తాయి. ఆహాయ్ ఆహాయ్. ఉష్. ఇంత అలా మొక్కజొన్నలో మంచిగా గడ్డిసి పెట్టి ఇక మళ్ళీ వచ్చి దుక్కిలో ఎరక తింటాను. ఈ గొర్రెను ఏం చేస్తే బాగుండో ఏం కథనో తెలియదు. ఆడి లేక లేక ఇలా చేనులో దొరికినాయి మంచిగా మెత్తానే అనుకుంటే అలా ఇసిపెట్టి మళ్ళీ ఇటు బయటకు వచ్చినాయి. ఆహాయ్. నీ అమ్మ ఘోరంగా అంటే ఘోరంగా ఉరుముతుంది. ఇవాళ వాన వస్తుందా మరి పోతుందా తెలియదు. ఉరుముడు అయితే ఉరుముతుంది. పొద్దుంచెల్లి చల్లబడ్డది. ఇక గొర్రెలు అయితే మంచిగా చొప్పల తోలినా ఇరుగా తినాలని తింటే వాన పడంటే మాత్రం ఇక ఇదంతా కొన్నదంతా ఖరాబ్ లాస్ అవుతుంది. ఇక చూడాలి మరి ఎట్లయితుందో, వాన పడుతుందా పడదా. ఉరుముడు అయితే ఒక నెక్స్ట్ లెవెల్లో ఉరుముతుంది. ఆహాడి ఆహాడి. మన గొర్రెలు అయితే ఓ నీళ్ళు వారిన కాడ అయితే ఇంత గరక ఇదేంది మన బర్రె బచ్చల అల్లం పడితేనే అయితే తింటాను మంచిగా. ఏం తిన్నా ఏం లాభం లేకుండా పోతుంది. గొర్రెలు అయితే మొత్తం ఖరాబ్ అయినాయి, ఖాళీ బొక్కలే ఉన్నాయి తప్పించి ఏం లేదు. మంచిగా చినుకులు పడతాయి ఇక చల్లగా మెత్తానే గొర్రు. అటు కొన్ని ఎగురుతాయి, చల్లగా వస్తుంది వాటికి. ఇక బయలుదేరుతానే మనం మందకు పోయేందుకు అటు <coughs> దొడ్డికాడికి పోతాయి. ఇక ఇలా మరి నైట్ వర్షం పడుతుందా పడదా ఎట్లుంటుంది మనది అని చూద్దాం. ఇక బా పోతానే గొర్రె అయితే పోతానే, చినుకులు పడతాను. ఇక అప్పుడు అర్ధ గంట చినుకులు పడబట్టి ఇక బయలుదేరినాం మెల్లగా. మా మన గొర్రెలు అయితే ఇప్పుడే ఇంటికి వెళ్ళిపోతాయి. మరి ఇంటికంటే ఇక మందకు పోతాయి. లైట్ లైట్గా తుప్పుర్రు పడతానే. మరి నైట్ వర్షం దంచి కొడుతుందో ఉంచి కొడుతుందో తెలియదు. ఇక పోతాను చిన్న చిన్నగా. హైడి ఇటున్నాయి అన్నీ అవే చినుకులు ఒక్కొక్కటి పడుతుంది అట్లా.